పద్మ జీవియన్ నేను సోషల్ వర్కర్ యాక్చువల్గా తర్వాత ద ఇండియన్ మహిళా ఫౌండర్ ఫౌండర్గా ఉన్నాను సో మీడియా అంటే మాకు చాలా మంచి అభిప్రాయం ఉంది చాలా అంటే ప్రజలకి ప్రజలకి ప్రభుత్వానికి వారిదిగా అంటే ఏ సమస్య ఉన్నా సరే చాలా చక్కగా మీ రాత్రల్లో మా బాధను మీ రాత్రలో రాసి ప్రజలకు చక్కగా మెసేజ్ ఇస్తారు అందుకే మీరంటే మాకు చాలా గౌరవం ఇప్పుడే కాదు గత ఇరవై సంవత్సరాలుగా మీకు మాకు మంచి అనుబంధ సంస్థలు ఉన్నాయి కానీ కొన్ని అరవైన కార్యాల వల్ల మేము దూరం అయిపోయాం మీకు సో మీడియా మిత్రులకి నా వినపం ఏంటంటే నేను మహిళా వింగ్ తరఫున చాలా కేసులు ఆల్ ఓవర్ ఇండియాలో మహిళా కేసులు చాలా చేసాము కానీ ఇప్పుడు ఈ ఆర్ కార్డు విషయంలో చాలామంది ఎంతోమంది కుటుంబాలు నాశనం అయిపోయి ఎంతమంది విడిపోయి చాలా కుటుంబాలు కుటుంబాలు సర్వరాశం అయిపోయి కేవలం డబ్బు డబ్బు కోసమే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి ప్రాబ్లమ్స్ అయినాయి సో గత నలభై సంవత్సరాలుగా ఒక్క మహిళ శాసన సన్యాసం అనే మహిళ ఆవిడ కొన్ని సంవత్సరాలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే వాళ్ళ అమ్మాయి కొంచెం పెద్ద అయ్యాక ఆవిడని బాగా చూసుకొని మళ్ళీ ఏదో చిన్న చిన్న చోషణలు చెప్పుకొని మెడికల్గా ఆర్థికంగా చుట్టాలు సాయం చేశారు వాళ్ళు వేరే ఊర్లో ఉండిపోయారు దయించి మీ ద్వారా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా న్యాయం జరుగుతుందని ప్రజలకి స్పాట్ పేమెంట్ లాగా స్పాట్లోనే చాలా న్యాయం జరుగుతుంది దయించి మా బాధను ఆ అమ్మాయి బాధల్లో చెప్తుంది తన వివరాలు చెప్తుంది దయించి మీరు మీడియా తరఫున ఈ అమ్మాయి బాధను కూటమి ప్రభుత్వం చేరనిచ్చి ఆమెకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను మా పేరు ససల గౌరి మేము వడ్లపూడి నివాసితులం మా తాతగారు గుండా సోమేశ్వర గారు ఎవరైతే ఉన్నారో ఆయన తనకు భూములు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్లాంట్ కట్టేటప్పుడు మాత్రం వాళ్ళు తనకు భూములు తీసుకోవడం జరిగింది ఆ మూమెంట్లో మా మదర్ సెవెంటీన్ ఇయర్స్ ఒక విడో కాబట్టి ఆవిడకి ఒక ప్లాట్ అనేది ఒక ఆర్ కార్డు అలాట్మెంట్ చేయడం జరిగింది అది ఆర్ కార్డు నెంబర్ ఏమో సిక్స్ ఫోర్ నైన్ అనమాట దానికి అంతా నేను అప్పటికి నా వయసు ఫైవ్ ఇయర్స్ అమ్మాయి నేను అప్పటికి ప్లాట్ అనేది ఎన్నిసార్లు తిరిగినా వాళ్ళు మాత్రం ఇవ్వలేదు నేను ఈ నేటికి నలభై సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాము వాళ్ళు రెండుసార్లు మా అమ్మగారి పేరు మీద శాస్త్ర సన్నీసమ్మ గారి పేరు మీద అలాట్మెంట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి రికార్డులు చూపిస్తున్నారు కానీ మాకింతవరకు కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదండి వేరే వాళ్ళకి ఎవరికో హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇప్పుడు మాకు వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఒక్కటి ఇచ్చి వేరే వాళ్ళకి పలాన వాళ్ళకి మీరు ఇల్లు కట్టుకోలేదు అందుకే అలాట్మెంట్ చేశాము అని చెప్పేసి ఒక మాట చెప్పినా బాగుండేది మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు ఇచ్చిన ప్లాట్ ఏదైతే ఉన్నదో అది వేరే వాళ్ళకి ఇవ్వడమే జరుగుతుంది ఇలా టూ టైమ్స్ జరిగింది ఆల్రెడీ రికార్డ్స్లో కూడా ఉన్నాయి అది ఏ ప్లాట్ కూడా ఇంతవరకు మాకు మా అధీనంలో ఒక్క ప్లాట్ కూడా లేనే లేదు అందుకు నేను ఇంతవరకు తిరిగి తిరిగి ఇప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది ఇంకా తిరగడానికి మా మదర్కి అయితే నేను బ్రతుకుల్లోనే ఉన్నారు ఎందుకంటే ఆవిడ పూర్తి డిప్రెషన్ పేషెంట్ అనమాట నేనేమంటున్నానంటే అందుకే ఇండియా మహిళా ఫౌండేషన్ పద్మగారికి నేను నేను ఆశ్రయించాను ఈ ద్వారా మాకు ఏమైనా న్యాయం జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను అందుకు నేను ఏమంటే లాస్ట్ టైం పద్మగారిని వీళ్ళు టీం మెంబర్స్ని అందరినీ తీసుకుని వెళ్ళడం జరిగింది ఎస్ఓ ఆఫీస్కి అక్కడ డిప్యూటీ సీఎం సారీ డిప్యూటీ కలెక్టర్ సునీత మేడం గారు ఎవరైతే ఉన్నారో ఆవిడని కలవడం జరిగింది మేడం మాకు అందరూ కూడా మాకు ఒక సమర్థించి ఏదో ఒక విషయం చెప్పి పంపిస్తున్నారే తప్ప ఎంతవరకు వాళ్ళు మాకు ప్లాట్ వాళ్ళని దగ్గర మీకు ఇస్తామని ఒక హామీ మాత్రం ఇవ్వడం లేదు ఎంక్వైరీ చేశారు మా ఆధార్ ఆధర్ణీయులు ఒక ప్లాట్ కూడా లేదు ఇది వల్ల అలాట్మెంట్ అయినా మీరు ఎందుకు కట్టలేదన్న సార్ మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేక మేము కట్టుకోలేదు ఇప్పుడు పరిస్థితి బాగుంది అని అనేసి కూడా నేను చెప్పలేను ఎందుకంటే నా అమ్మ పూర్తిగా డిప్రెషన్ పేషెంట్ ఆవిడ ఎప్పుడు ఏమైపోయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ వారు అప్పుడు నాకు ఏమైనా ప్లాట్ ఇస్తారా నేను మీడియా మిత్రులందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాని త్రూగా నాకు ఒక న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను దయచేసి మీరు నాకు ఒక సపోర్ట్గా నిల్చొని మా అమ్మగారికి ఒక్క న్యాయం నేను ఇన్ని సంవత్సరాలు బతికినందుకు మా అమ్మగారికి ఇది ఒక్కటి వచ్చిందని చెప్తే చాలు ఇంకేంటి నాకు వద్దే వద్దు కానీ ఒక్కటి నేను ఏం చెప్తున్నానంటే ఆవిడ ఉన్నప్పుడే నేను ఏదైతే ఉందో మీ అందరి త్రోగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి కూడాను మా అమ్మగారికి ఒక్క ప్లాట్ అనేది నా పిల్లకి ఇది ఒక్కటి ఉంచారు అంటూ చాలు నాకు ఇంకేం వద్దే వద్దు నేను మీ అందరి త్రో రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి ఇప్పించండి థ్యాంక్ యూ